పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాపములకు పాట్లు నొందినావా. ఎటువంటిది ప్రేమ, ఎటువంటి స్వామి. అయ్యా, ఒక మాటను మనం చదువుదాం బైబిల్. నేను మీకు అప్పగింపడ రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది నా మీ కొరకైన నా శరీరం, మీరు ఈ రొట్టెని తిని ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరముల గురించి రక్తముల గురించి అపరాధి పరీక్షించుకోవలను. అలాగూ రక్తము కోసమై మరి మన మధ్య ఉన్నటువంటి బ్రదర్ విల్సన్ గారు ప్రార్థనలో నడిపిస్తారు ముందుకొచ్చి.
నీవు చిందించిన రక్తాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ మధ్యాహ్న సమయమందు ప్రభువా, నువ్వు కల్వరి సిలువలో కార్చిన రక్తము నిమిత్తమై ప్రభువా, నీ దైవదాసులు ప్రభు ఎత్తు పట్టుకుని మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు.
ప్రార్థనలో ఏకీభవిద్దాం అందరం కూడా.
యేసయ్యా నీకు వందనాలు. మీ ఈ పరిచర్య కొరకై ఈ రొట్టెని బట్టి ప్రభు, ఈ బల్లాన్ని బట్టి నీకు స్తోత్రాలు తెలుస్తున్నాం. వారు నిత్యం జీవం గల వారన్నాం ప్రభు. ఈ లోకంలో కృప మీరు చూపేవారిగా మీరు ఉన్నారు ప్రభు. వారి యొక్క జీవితంలో ప్రభు వాటి మనది సీనిగా ప్రభు మా మధ్య మీరు ఉన్నారు ప్రభు. నీకే స్తోత్ర, హల్లెలూయా. ఎవరైతే నీ యందు నమ్మిక ఉంచి ప్రభు అది నమ్ముచున్న స్వామి, ఏ పాప
ప్రభుకు సాదృశ్యమైనటువంటి శరీరము పాత్ర మీ వద్దకు తీసుకురాబడుతుంది. అలాగే ఆయన రక్తానికి సంబంధించినటువంటి పాత్ర మీ వద్దకు తీసుకురాబడుతుంది. మీ కుడి హస్తాన్ని పైకి పెట్టినట్టయితే దీంట్లో పాలు పొందేవారు మీ కుడి హస్తాన్ని పైకి పెట్టినట్టయితే ఒక ముక్కను తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. అందరం కూడా ఒకేసారి పాలు పొందుతాం. ఎటువంటిది ప్రేమ, ఎటువంటిది సాక్షి.
పాప విమోచన నా పాలి దైవమా, నా పాపములకు
మీ కుడి హస్తాన్ని పైకి ఎత్తినట్టయితే
ఏ పాపమెరుగని యోబాలనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాపములకు ఈ పాట్లు
మీ కుడి హస్తాన్ని పైకి ఎత్తున్న
నా పాలి దైవమా,
ఎవరైతే పాలు పట్టు పొందుతారో వారి పరిశుద్ధ కార్యక్రమంలో
ఈ పాట్లు నొందినావా, నా పాలి దైవమా, నా పాలి పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాలి దైవమా, నా పాపములకు నా పాపములకు ఈ పాట్లు నొందినావా, ఏ పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాపములకు ఈ పాట్లు నొందినావా.
ఈ పాట్లు నొందినావా, ఏ పాపమెరుగ
ఓ పావనమూర్తి.
పాప
అందరికీ లేదు.
పాలి దైవమా నా పాపములకురా ఈ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ తీసుకుందాం.
పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం. ఇది నీ శరీరమైన ప్రభువా, ఇది నీ శరీరము ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. మహిమకరమైన జీవితాన్ని ఇచ్చిన యేసయ్యకి స్తోత్రం. రక్తము, రక్తము, నిష్కలంకమైన రక్తము, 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 అము రక్తము ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికైనా.